హాయ్, హలో, నమస్తే, welcome to Kadanagallu YouTube channel. ఈరోజు టాపిక్ ఏంటంటే చేవెళ్ల పార్లమెంట్ పరిధి లోపల ఏం జరగబోతుంది, ఆయా పార్టీల అభ్యర్థుల బలాలు బలహీనతలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది స్పష్టంగా తెలుసుకుందాం. పూర్తి వివరాలు తెలుసుకున్న పోయే ముందు నాది ఒక చిన్న request, please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. దీని లోపల విద్యా, ఉద్యోగ, ఉపాధి అవకాశాలకు సంబంధించిన వివరాలతో పాటు మరెన్నో యూస్ఫుల్ వీడియోస్ ముందుకు వస్తాయి కాబట్టి ఎంతగానో ఉపయోగపడతాయని ఖచ్చితంగా చెప్పుకోగలను. సో రెగ్యులర్గా ఫాలో అవుతున్నది మీకు మరెన్నో ముఖ్యమైన విషయాలు, మంచి విషయాలు మీకు స్పష్టంగా తెలుస్తుంటాయి. సో ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వచ్చేద్దాం. చేవెళ్ల పార్లమెంట్ పరిధి లోపల ఏం జరగబోతుంది, గెలుపు ఎవరిది కనుక ఒకసారి చూసుకున్నట్టయితే ప్రధానంగా ప్రధాన పార్టీలు మూడు పార్టీలు కూడా అభ్యర్థులను ప్రకటించడం జరిగింది. ఇప్పటికే టిఆర్ఎస్ నుండి కాసాని జ్ఞానేశ్వర్ను, బీజేపీ నుండి కొండా విశ్వేశ్వరరెడ్డిని, అలాగే కాంగ్రెస్ పార్టీ నుండి మనకు రంజిత్ రెడ్డిని, ఈ ముగ్గురిని కూడా ప్రకటించడం జరిగిపోయింది. వారు ఆల్రెడీ ఇప్పటికే ఆ ఏరియా లోపల ప్రచారం మొదలుపెట్టినట్టుగా చూస్తున్నాం. సో మొత్తంగా చూసుకున్నట్టయితే గెలుపోటములు ఆయా పార్టీలు ప్లస్ అభ్యర్థులను బట్టి ఉండవచ్చు. సో ఆ అభ్యర్థులను బలాలు బలహీనతలు కనుక ఒకసారి మనం చూసుకున్నట్టయితే టీఆర్ఎస్ పార్టీ తరఫున నిలబడి ఉన్న కాసాని జ్ఞానేశ్వర్పై బీసీ కార్డు ప్రయోగించిన బీఆర్ఎస్ పార్టీ, అదేవిధంగా బీజేపీ కాంగ్రెస్ పార్టీలు రెడ్డి సామాజిక వర్గానికి అవకాశం ఇవ్వగా బీసీ సామాజిక వర్గానికి టీఆర్ఎస్ పార్టీ అవకాశం ఇచ్చింది. సో మొత్తానికి ఈ నియోజకవర్గం లోపల బీసీలు, అందులో ముదిరాజులు ప్రధానంగా ఉండడం వల్ల బీసీ సామాజిక వర్గం ముదిరాజు సామాజిక వర్గంలో బలమైన నేతగా పేరున్న కాసానికి అవకాశం ఇవ్వడం వల్ల లబ్ధి పొందాలని టీఆర్ఎస్ పార్టీ భావించినట్లు మనకు అర్థమవుతుంది. అయితే ప్రధానంగా ఇక్కడ జరుగుతున్న మరొక మైనస్ పాయింట్ ఏంటంటే గతంలో అసెంబ్లీ ఎలక్షన్లకు ముందు నూట పంతొమ్మిది నియోజకవర్గాలకు గాను దాంట్లో సుమారు నలభై యాభై స్థానాల్లో అత్యధిక మెజార్టీ కలిగిన ముదిరాజ్ సామాజిక వర్గానికి అవకాశం ఇవ్వకపోవడంలో, రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ కూడా అవకాశం ఇవ్వకపోవడంలో ఈ పార్టీపై తీవ్ర వ్యతిరేకత వచ్చింది. ఈ సామాజిక వర్గం నుండి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్న సందర్భం ఉంది. సో అందులో భాగంగానే ఆ సామాజిక వర్గాన్ని మంచిగా చేసుకునే ఉద్దేశంతో పార్టీ ఈ నాకు టికెట్ ఇచ్చినట్టుగా భావించవలసి వస్తుంది. అయితే అది ఏ మేరకు పనిచేస్తున్నది, పనిచేయబోవచ్చు అనేది ఒకసారి గమనించినట్టయితే ఖచ్చితంగా ఈసారి ఈ సామాజిక వర్గాన్ని చాలా మటుకు దూరంగా జరిగిపోయారు ఇప్పటికే, కాబట్టి పెద్దగా పనిచేయకపోవచ్చు. అంతేకాకుండా నిరుద్యోగుల నుండి టిఆర్ఎస్ పార్టీ తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొన్నది. పేపర్ పేపర్ లీకేజ్ల వల్ల కానీ, సరైన సమయంలో ఉద్యోగాలు నింపకపోవడం వల్ల కానీ తీవ్రంగా నిరుద్యోగులు ఇప్పటికీ వారిపై వ్యతిరేక స్వభావాన్ని కలిగే ఉన్నారు. సో ఆ వర్గం కూడా దూరం అయ్యే అవకాశం ఉంది. అంతేకాకుండా ఉద్యోగ వర్గాన్ని కనుక చూసుకున్నట్టయితే వారికి రాష్ట్రం ఏర్పడిన మొదట్లో వారు అడిగిన దానికంటే ఎక్కువగా ఇచ్చి ప్రస్తుతం రెండో పిఆర్సీ వారు అడుగుతున్న దానికి అనుగుణంగా లేకపోతుండడం వల్ల, ఆలస్యం చేయడం వల్ల ఆ వర్గంపై కూడా ఆ వర్గం వారు కూడా ప్రభుత్వంపై గత ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకంగా ఉన్నారు కాబట్టి ఆ వర్గం వారు కూడా దాదాపు దూరమైనట్టుగానే కనిపిస్తుంది. అంతేకాకుండా రైతులను ఆదుకోవడంలో కొంత లోపాలు కనిపించినాయి. అంతేకాకుండా రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే అనేక రకాల ఆరోపణలు వారిపై ప్రభుత్వంపై, కేసీఆర్ ప్రభుత్వంపై వచ్చినాయి. అంతేకాకుండా ఈ మధ్య కాలంలోనే బయటపడిన కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి కానీ అవినీతి కానీ, పనులు కాకపోవడం కానీ, అంతేకాకుండా ఫోన్ ట్యాపరింగ్ ఆరోపణలు కానీ ఆ ప్రభుత్వాన్ని ఇరకాటంలో ఉంచి ఉంచుతున్నాయని చెప్పొచ్చు. ఇక మరో పార్టీ బీజేపీని కనుక మనం పరిశీలించినట్టయితే బీజేపీ పార్టీ తరఫున గతంలో బీఆర్ఎస్ పార్టీ తరఫున పనిచేసిన కొండా విశ్వేశ్వరరెడ్డి ఈ పార్టీ అభ్యర్థిగా ప్రస్తుతం పనిచేస్తున్నారు. అయితే కొండా విశ్వేశ్వరరెడ్డికి సంబంధించిన విశేషం ఏంటంటే ఒకసారి గమనించినట్లయితే మొదటిసారిగా అతను రెండు వేల పద్నాలుగు లోపల ఎంపీగా నిలబడినప్పుడు బీఆర్ఎస్ పార్టీ తరఫున గెలిచారు. అదేవిధంగా రెండోసారి రెండు వేల పంతొమ్మిది లోపల కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి స్వల్ప మెజారిటీతో కేవలం ఒక్క పర్సెంటేజ్ ఓట్ల తేడాతో ఓడిపోవడం జరిగింది. అయితే ముచ్చటగా మూడోసారి మరొక పార్టీ మూడవ పార్టీ బీజేపీ తరఫున పోటీ చేస్తున్నారు. అయితే ఏది ఏమైనా ఇతనికి బీజేపీ పార్టీ తరఫున ఎక్కువగా కలిసి వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే నియోజకవర్గ పరిధి లోపల కానీ, రాష్ట్ర వ్యాప్తంగా కానీ, దేశవ్యాప్తంగా కానీ అతనికి పార్టీ వ్యక్తిగతంగా కానీ చరిష్మా కంటే పార్టీ చరిష్మా అలాగే మోడీ చరిష్మా బాగా కలిసి వచ్చే అవకాశం ఉంది. సో అతనికి విజయావకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పొచ్చు. అయితే రాష్ట్రం లోపల ఉన్న ప్రజల్లో ఔర్ ఏక్ బార్ మోడీ అనే నినాదం బాగా చొచ్చుకువెళ్ళిందని చెప్పొచ్చు. అంతేకాకుండా లోకల్లో ఏ పార్టీ ఉన్నా పర్లేదు, కానీ దేశం పార్టీ దేశం విషయానికి వచ్చేటప్పటికి బీజేపీ చాలా అవసరం అనేది బలంగా నాటుకుపోయినట్టుగా తెలుస్తుంది. సో ఆ విధంగా అతనికి అవకాశం ఎక్కువగా ఉన్నాయని చెప్పొచ్చు. అయితే ఇతనిపై ఉన్న మరొక ఆరోపణలు ఏంటంటే గతంలో ఐదేళ్ల పాటు ఎంపీగా పనిచేసినప్పటికీ ఆయా ప్రాంతాలలో ఎక్కువగా తిరగకపోవడం, ప్రజలతో మమేకం కాకపోవడం, అంతేవిధంగా పలు అభివృద్ధి పనులకు పెద్దగా అటెండ్ కాకపోవడం, అభివృద్ధి నిధులను ఎక్కువగా కేటాయించకపోవడం, అదనపు నిధులు లేకపోవడం లాంటి ఇబ్బందులు అతనికి ఖచ్చితంగా ఉన్నాయి. అంతేకాకుండా అతను ఎంపీగా గెలిచిన మొదట్లో కాస్త కార్యకర్తలతో కానీ, రాజకీయ పార్టీ నాయకులతో కానీ, జనాలతో కానీ అపాయింట్మెంట్ లేకుండా కలవద్దు అనే విమర్శ ఎదుర్కొన్నారు. అయితే ఇప్పుడు మారినట్టుగా తెలుస్తుంది. అతను ఒకసారి ఓటమి చేయి చూడడంతో అతని ప్రవర్తనలో కూడా మార్పు వచ్చింది. అందరితో మమేకమవుతున్నాడు అనేది నాకు స్పష్టంగా అర్థమవుతుంది. అంతేకాకుండా చెప్పుకోదగ్గ మార్పులు అనేవి ఈయన అసెంబ్లీ నియోజకవర్గ ఓటమి తర్వాత ఆయా నియోజకవర్గాల పరిధి లోపల, మండల స్థాయి లోపల కొన్ని మార్పులు చేశారు. మండల స్థాయి లోపల ఎవరైతే కార్యకర్తలు గట్టిగా పనిచేయలేదో వాళ్ళని మార్చి కొత్త వారికి అవకాశం ఇచ్చారు. అయితే ఈ అవకాశం ఇవ్వడం లోపల ఒక ఆరోపణ, ప్రధాన ఆరోపణ ఏంటంటే ఒకే సామాజిక వర్గానికి అధిక ప్రాధాన్యత ఇచ్చారు, మిగతా వారిని కొంచెం దూరం పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారనే ఆరోపణ కూడా ఉంది. అయితే దాన్ని మించి అతను ప్రచారం చేసుకోవాల్సి ఉంటుంది. ఆ విధంగా ప్రతి నియోజకవర్గం లోపల ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. అవి ఏడు నియోజకవర్గాల లోపల కూడా ఒక్క బీజేపీ ఎమ్మెల్యే కూడా అతనికి అండగా లేరు. కానీ కార్యకర్తలు, గట్టి పెద్ద కార్యకర్తలు కూడా ఆయన నియోజకవర్గ స్థాయి లోపల కానీ, గ్రామ స్థాయి, మండల స్థాయి లోపల పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కూడా పెద్దగా అండగా లేరు. కాకపోతే పార్టీ పరంగా దేశం కోసం బీజేపీ అనే నినాదం బాగా పనిచేసింది కాబట్టి ఇతర పార్టీ నేతలు కూడా వారి పార్టీ కోసము ఎక్కువగా కష్టపడకపోయే అవకాశం ఉంది. వారు కూడా స్వయంగా బీజేపీకి ఓటు వేస్తామన్నట్టుగా చాలామంది ప్రైవేట్ సంభాషణలలో తెలిపి తెలియజేస్తున్నారు. సో ఏది ఏమైనా బీజేపీ తరఫున పోటీలో ఉన్న కొండా విశ్వేశ్వర రెడ్డికి కలిసి వచ్చే అవకాశం ఉందని మాత్రం స్పష్టంగా చెప్పొచ్చు. మోడీ కరిష్మా ఎక్కువగా ఇతనికి ఉపయోగపడే అవకాశం ఉంది. సో ఆ విధంగా ఇతను ఖచ్చితంగా గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టుగా తెలుస్తుంది. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీ కనుక మనం చూసుకున్నట్టయితే రంజిత్ రెడ్డిని ఈసారి అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. అయితే రంజిత్ రెడ్డి గత అసెంబ్లీ ఎన్నికల్లో గత మూడు నెలల క్రితమే బీఆర్ఎస్ పార్టీ తరఫున పనిచేయడం జరిగింది. అయితే అప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలను, నాయకులను కొంతవరకు ఇబ్బందులు పెట్టినట్టుగా మనకు తెలుస్తుంది. అయితే వెంబడే పార్లమెంట్ ఎలక్షన్లకు వచ్చేటప్పటికి పార్టీ మారడం వల్ల వారు ఆ ఇబ్బందులను మర్చిపోతారా, ఇతనికి ఎంతవరకు సహకరిస్తారు అనేది కూడా కారణంగా కనిపిస్తుంది. అంతేకాకుండా గతంలో బీఆర్ఎస్ పార్టీకి రాష్ట్ర స్థాయిలో ప్రత్యామ్నాయంగా మరొక పార్టీ లేకపోవడంతో కాంగ్రెస్కి అవకాశం దక్కిందని చెప్పొచ్చు. ఆ అవకాశాన్ని ఎంతవరకు సద్వినియోగం చేసుకుంటారు అనే దానిపైన, అలాగే ఈ నెల రోజుల ప్రచారం పైన ఈ రంజిత్ రెడ్డి యొక్క విజయ అవకాశాలు ఆధారపడి ఉంటాయి. అంతేకాకుండా ఇతని పైన మరొక ప్రధాన ఆరోపణలు ఏంటంటే మక్కల కొనుగోలు లోపల భారీ కుంభకోణం జరిగిందనేది ప్రధాన ఆరోపణ. అంతేకాకుండా ఆయన బిజినెస్లకు సంబంధించి కొన్ని ఏరియాల లోపల భూములను కేసీఆర్ ద్వారా పొందినట్టుగా ఆరోపణలు కూడా వచ్చినాయి. సో ఈ ఆరోపణలు ఎదుర్కొంటూ ఈ ఆరోపణలతో పాటు అతను వ్యక్తిగతంగా పార్టీని ఏ విధంగా ముందుండి నడిపిస్తాడు, అలాగే ఈ నియోజకవర్గ పరిధిలో ఏడు కాన్స్టిట్యున్సీలకు సంబంధించి చూసుకున్నట్టయితే ముగ్గురు ఎమ్మెల్యే స్థాయి వ్యక్తులు అతనికి అండగా ఉన్నారని చెప్పొచ్చు. సో అంతేకాకుండా అన్ని నియోజకవర్గాల లోపల ఏ మేరకు అతను ప్రభావం చూపిస్తాడు అనే దానిపైన అతని యొక్క విజయావకాశాలు ఆధారపడి ఉంటాయి. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రధాన లోపం ఏంటంటే బుజ్జగింపు రాజకీయాలకు, మైనార్టీలకు ఫేవర్గా వారు తప్పు చేస్తున్నప్పటికీ, అదేవిధంగా మొన్న ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తి మైనార్టీ ఎన్ఆర్సీ అమలు చేయబోము అనేది తెలియజేయడం, సిఏఏ అమలు చేయడం చేయబోమని తెలియజేయడం వల్ల మెజార్టీ వర్గాన్ని విస్మరించి మైనార్టీల కొరకు మాత్రమే ఎక్కువగా తాపత్రయం పడుతున్నారు, వాళ్ళ ఆ ఓట్ల కోసమే ఆతృత పడుతున్నారు అనేది మెజార్టీ సామాజిక వర్గాన్ని విస్మయానికి గురి చేస్తుంది. సో మొత్తానికి ఏది ఏం జరిగినప్పటికీ మోడీ కరిష్మా ముందు వీళ్ళు ఎంతవరకు నిలబడతారనేది వీరి విజయావకాశాలు ఆధారపడి ఉంటాయి. సో మొత్తంగా ముగ్గురు ప్రధాన పార్టీ అభ్యర్థులను కనుక మనం గమనించినట్టయితే వారు గతంలో పనిచేసిన ముగ్గురు అభ్యర్థులు, వారిలో ఇద్దరు ప్రజ ప్రజెంట్ పోటీలో ఉన్నారు. అయితే వీరు గతంలో పనిచేసిన రంజిత్ రెడ్డి కానీ, కొండా విశ్వేశ్వర రెడ్డి కానీ నియోజకవర్గ స్థాయిలో వారి పార్లమెంటు పరిధి లోపల పెద్దగా ఒరగబెట్టింది ఏం లేదని చెప్పొచ్చు. ఎందుకంటే వారు ఆయా మండల స్థాయికి కానీ, ఒక ఉదాహరణకు చూసుకున్నట్టయితే ఉమ్మడి గండీడు మండలానికి పదేళ్ల కాలం లోపల కనీసం ఒక ఇరవై లక్షలకు మించి, నేను సేకరించిన సమాచారం ప్రకారం ఒక ఇరవై లక్షలకు మించి కొండ హయాంలో ఒక పది లక్షలు, రంజిత్ రెడ్డి హయాంలో మరొక పది లక్షలు, కాబట్టి దాదాపు ఎనభై వేలకు పైచీలకు ఉన్న ఒక మండలానికి కనీసం ఇరవై లక్షల అభివృద్ధి నిధులు కూడా ఇవ్వలేకపోయారు. దాదాపు ప్రతి మండలంలో కూడా పరిస్థితి ఇదే విధంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. వారి అభివృద్ధి నిధులు పెద్దగా ఖర్చు పెట్టకపోవడం అభివృద్ధి పరంగా, అదేవిధంగా ఈ చేవెళ్ల పార్లమెంట్ పరిధి లోపల ఎక్కువగా ప్రాజెక్టులు, మంచినీటి ప్రాజెక్టులు లేకపోవడం కూడా వీరికి ప్రభావం చూపిస్తుంది, వీరి పనితీరును చూపించుతుంది. తద్వారా ప్రాజెక్టులు లేకపోవడం వల్ల వ్యవసాయానికి పెట్టుబడి ఎక్కువగా అవుతుంది. ఎక్కువ కావడం వల్ల బోర్లు, మోటార్లు వారికి కాలిపోవడం లేదా వాటి కోసం వెచ్చించే మొత్తాలు ఎక్కువగా ఖర్చు అవ్వడం వల్ల రైతులు కోలుకోలేకపోతున్నారు. ప్రత్యామ్నాయంగా పారిశ్రామికంగా కూడా వీళ్ళు డెవలప్మెంట్ చేయలేకపోయారు. తద్వారా అంతేకాకుండా మరింత రకాలుగా మరిన్ని రకాలుగా ఉపాధి అవకాశాలను పెంచే అవకాశాలు ఉన్నప్పటికీ ఆ విధమైన చర్యలు ఎక్కడ పెద్దగా తీసుకున్నట్టుగా అయితే కనిపించలేదు. సో మొత్తంగా చూసుకున్నట్టయితే ఈ నియోజకవర్గం లోపల గతంలో పనిచేసిన ఇద్దరు కానీ ముగ్గురు కానీ పెద్దగా అభివృద్ధిపై దృష్టి పెట్టలేదని చెప్పొచ్చు. సో ఇప్పుడు గెలిచే వ్యక్తి కూడా ఏ మేరకు పనిచేయగలుగుతాడనే దానిపైనే వారి యొక్క విజయావకాశాలు ఆధారపడి ఉంటాయి అని ఖచ్చితంగా చెప్పొచ్చు. సో మొత్తానికి ఒక ఎమ్మెల్యే కూడా లేని బీజేపీ గెలుస్తుందా, నలుగురు ఎమ్మెల్యేలు ఉన్న బీఆర్ఎస్ గెలుస్తుందా, ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్న కాంగ్రెస్ గెలుస్తుందా అనే దాని కొరకు మనం చూసుకున్నట్టయితే ఆశ్చర్యకరంగా ఒక ఎమ్మెల్యే కూడా లేని బీజేపీకి విజయావకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పొచ్చు. అయితే ఈ నెల రోజుల లోపల ఏమైనా జరగవచ్చు కాబట్టి మీరు ఎవరు గెలుస్తున్నారు, గెలవబోతున్నారు అనేది మీరు ఒకసారి మీకు మీరుగా కాంక్షించి ఆలోచించి కామెంట్ రూపంలో తెలియజేయండి. అయితే ఎవరు అయితే ఎవరు గెలవబోతున్నారు అనేది మీరు నియోజకవర్గ స్థాయి లోపల తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనం కేవలం పార్టీనో వ్యక్తినో చూడడం కంటే ఏ మేరకు అభివృద్ధి చేస్తున్నారు, ఎవరు చేస్తున్నారు అనేది ప్రతి ఒక్క ఓటర్ కూడా గమనించవలసిన అవసరం ఉంటుంది. లేకుంటే కనీస అవగాహన లేకుండా ఓటు వేయడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి అభ్యర్థుల గురించి, పార్టీ గురించి, దేశ అవసరాలు, రాష్ట్ర అవసరాల గురించి మనం ఖచ్చితంగా ఆలోచించి ఓటు వేయాలి. ఓటు వేసే ముందు ఒకసారి గమనించి ఓటు వేయండి. సో మీ దృష్టిలో ఎవరు గెలుస్తారనేది ఒకసారి ఆలోచించి కామెంట్ చేయండి. తద్వారా మనం మంచి నాయకుని ఎన్నుకునేందుకు ప్రయత్నం చేద్దాం. సో ఇది అండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ కానీ మీ ఫ్రెండ్స్ సర్కిల్ కానీ షేర్ చేయడం మర్చిపోకండి. అంతేకాకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దీని ద్వారా నేను పెట్టే వీడియోలు మీకు వెంబడే చెప్తాయి కాబట్టి ఇన్ఫర్మేషన్ ఫాస్ట్గా క్లా క్లియర్ కట్గా తెలుసుకునే అవకాశం మీకు లభిస్తుంది కాబట్టి. సో ఉంటా, ఈ వీడియో ఇంతేనండి. Thank you, thank you very much. Bye bye.